Welcome to DY news.
కౌన్సిలర్ వెంకట్ గారిపై దాడిని ఖండించిన దళిత నాయకులు. జగ్గయ్యపేట పట్టణం విలియంపేటలో కౌన్సిలర్ నకరికంటి వెంకట్ని నివాసంలో పరామర్శించి అనంతరం ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో దళిత నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు పొట్టపొంగు బాబురావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ టీడీపీ. నిన్న ఆదివారం జరిగిన సంఘటన చూసి ఈ యొక్క నియోజకవర్గం మొత్తం కూడా నివ్వెరపోయింది. కారణం ఏంటంటే ఈ రీతిగా శాంతియుతంగా జరిగేటువంటి ర్యాలీలో ఆ రకంగా మరి పాలు చేయటం చాలా అమానుషం, చాలా దుందుడుకు చర్య ఇది అని మేము భావిస్తున్నాం. బోధవాడ గ్రామం చెందినటువంటి రాంబాబు అనే రైతు కూలి ఈ కార్యక్రమం ఉద్దేశించి వచ్చి ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న వ్యక్తిని తన వారు కంటి మీద గాయపరిచి అతన్ని ఎంతో బాధించారు. ఒకసారి గమనించండి సోదరులారా, ఈ యొక్క చర్యని మన యొక్క తెలుగుదేశం ఉన్నటువంటి కానీ ఇంక వేరే పార్టీ ఉన్నవారు కానీ మాలా మాదిగ సోదరులతో గమనించండి. మనందరం కూడా కన్నదమ్ములు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నాకు జరుగుతుంది, రేపు నీకు జరుగుతుంది. ఈ వాడికి ఏదో జరిగిందని చెప్పేసి మనం అనుకోవటం కాదు, కానీ ఒక ఐక్యతగా ఉండి ఈ యొక్క దుర్మార్గ చర్యని ఖండించాలి. లేకపోతే ఎవరికి వారు ఏమైనా తీరున్నట్టయితే ఈరోజు రౌడీ రాజ్యంలో వెళ్తుంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో. ఎంతమంది మన దళిత సోదరులు బలైపోయారు, ఎంతమంది మన దళిత స్త్రీలు చెరచబడి చంపబడ్డారు, అందరూ తెలుసు, చూస్తున్నారు, ఏం చేస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ సహనం ఏంటంటే ఈరోజు ఏదైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద బనాయించడం, లోపల పెట్టడం, వాళ్ళు కొట్టేయటం ఈ రకం చేస్తున్నారు. అది ఎంతో కాలం సాగదు. కారణం ఏంటంటే అధికారం ఎప్పుడు కూడా నీది కాదు, నాది కాదు, ప్రజలదేది. ప్రజలు ఎవరు ఇష్టపడితే వాళ్ళకి ఎన్నుకుంటారు. గుర్తుపెట్టుకోండి రైతు సోదరులారా, రైతు కూలీలారా, ఎద్దు ఒకే పక్క పండుకోదు, రెండో పక్క కూడా పండుకూడదు అనే విషయం మర్చిపోవద్దు.
సూర్యుడు ఉదయిస్తాడు, సాయంత్రం అస్తమిస్తాడు. మనం ఎట్లా ఉన్నాం, మనం ఎలాగున్నామని చెప్పేసి ఎవరికి వారు ప్రశ్న చేసుకుంటే ఇలాంటి ఉత్పన్నాలు రావు. ఈరోజు శాంతియుతంగా జరిగేటువంటి ర్యాలీని చెడగొట్టాలి, చెదరగొట్టాలని చెప్పేసి మరి ఆ రకంగా కుట్ర పని చేశారు. అదే రీతిగా మా సోదరుడు మరి వెంకట గారు చాలా నిదానమైన మనిషి. అలాంటి మనిషి మీద కూడా దాడి జరిగింది. ఈ రకం దాడిని చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. చూసినట్టయితే ఎన్టీఆర్ సర్కిల్లో పెట్టి ఎన్నో సంవత్సరాలు ఉన్నాయి. ఆ సర్కిల్ చుట్టూ మీ జెండాలే, మీ ఫ్లెక్సీలే ఉంటున్నాయి. ఫ్లెక్సీ చేసుకునే ఆనందం, ఆ రాక్షస ఆనందం పొందడం కంటే సంతోషంగా ఒక చోట ఫ్లెక్సీ పెట్టుకుంటాం మంచిది. మాట్లాడి ఫ్లెక్సీలు తెచ్చడం గ్రామాలల్లో అంటే మీరు ఈ యొక్క వైసీపీ గోండాలు ఈ యొక్క రాజకీయం చేసేసి ఎవరైనా కేసు పెడితే తిరిగి వాళ్ళ మీద కేసు పెట్టేసి, నిన్న బోధన గ్రామంలో మా టీడీపీ ఫ్లెక్సీ చెప్పారు. మేము రియాక్ట్ అయ్యి మేము కేసు పెడితే మేము నలుగురు మీద పెడితే మీరు 10 మంది మీద పెడతారు. మా పెట్టిన కేసులు మా చల్లో, మీ కేసులు చెల్లుతున్నాయి. ఇవాళ అట్లాంటి పరిస్థితి. కాబట్టి అధికారులు కూడా నేను మనవి చేస్తున్నాను, మీరు కూడా మీ యొక్క డ్యూటీ మీరు చేయండి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా సరే ఎవరి పరిధి వాళ్ళు డ్యూటీ చేసినట్టయితే సామాన్య మానవుడికే న్యాయం జరుగుతుంది. ఈ రోజు దళిత సోదరులు, మాలా మాదిగ సోదరులందరూ కూడా ఐక్యతై పార్టీని, మరి ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు కలిసి ఈ యొక్క చర్యని ఖండించి ప్రతి ఓటు ఆయుధం చేసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారిని కానీ ఇక్కడ తాతయ్య గారిని గెలిపించి మన యొక్క హక్కులు సాధించుకుందాం. ఈ రోజు చూసినట్టయితే ఏది కూడా మనకు రాలేదు. ఏం జరిగింది ఈ రోజు? ఇసుక దోపిడీ అనేక రకాలు జరుగుతుంది. ఈ రోజు ఏది కూడా కార్పొరేషన్లో లోన్లు లేవు. మన దళితులు ఏం చేశాం, మేము దళితులు అది చేసాము ఇది చేసాము అని చెప్పేసి ఏదో చెప్తున్న మాటలు తప్ప ఏమి లేదని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాను. సోదరులారా, ఇక నేను మేల్కొనండి. ఈ యొక్క అణుబాంబు కంటే శక్తివంత ఆయుధం ఏదో ఉందో.